ఇప్పుడు నియోజకవర్గంలో కూడా ఒక నేను వెంకటరావు గారు జనసేన వంశీ ఇక్కడ అక్కడ పైన మూడు కోటమే ఇక్కడ మూడు ఏ బీజేపీ వాళ్ళు కూడా చాలా చక్కగా మన నియోజకవర్గంలో అనుమతికి లేకుండా భారతీయ జనతా పార్టీ నెంబర్ మూడే భర్త గారిది నాది మూడే మన అందరి అభిమాని నటుడు బాలకృష్ణ గారిది మూడే అందుకని చెప్పి నా బుల్లెట్ నెంబర్ కూడా నాలుగు మూడులే అందుకని చెప్పి మనం ఎవరికి భయపడే వాళ్ళకి పని లేదు మన సమీప ప్రత్యర్థిలాగా మీరు కానీ మేము ముగ్గురు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా మన వాటి అధ్యక్షులు ధర్మారావు గారు కానీ సురేష్ కానీ బాలస్వామి కానీ రామణి గారిని కానీ వరలక్ష్మి అందరూ పేరు మన పేర్లు మర్చిపోతాను ఎక్కువ జ్యే క్షమించండి అందరూ ఎవరు ఇక్కడ సోసేనాలు ఆక్రమించలేదు చెరువులు ఆక్రమించలేదు ఏమే ఇక్కడి గడ్డలు ఆక్రమించలేదు రోడ్లు గడ్డం కాదేది ఆ వాస్తు వాస్తు కోసమని క్రిస్టియన్ భూములు ఆక్రమించి రోడ్డు గడ్డుగా అధికారం ఉందని ఏమి అడ్డు పెట్టలేదు ఇటువంటి పనులు మనం ఏం చేయలేదు అందుకని మనం ఎవరికి భయపడవల పని లేదు భయపడవలసింది మనమే పోటీ చేసినప్పుడు ఎందుకంటే మే పదమూడు తర్వాత ఇక జూన్ నాలుగు రిజల్ట్ వచ్చినాక ఉండడం ఆల్రెడీ నేను వ్యాపారం వయ్యాకులు చేసుకొని హైదరాబాద్ పోతా అన్నాడు మళ్ళీ ఎందుకు చేశాడు అది ప్రజలు మా అడగాలి ఎలాగే వెళ్ళిపోతాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పోతాడు ఈయనే పోతాడు అందరూ అస్తామే ఇది అందరూ అనుమానం లేదు అది పరిస్థితి అక్కడ ఏ ఇటువంటి పరిస్థితుల్లో మనం నీతి నిజాయితీగా బతికే మనం ఎవరికి భయపడే వాళ్ళు పని లేదు ఎవరి ప్రజలోప మనం ఇందాక ఆయన చెప్పాడు ఎక్కడన్నారు విశాఖ తూర్పు నియోజకవర్గ ప్రజలు ప్రేమాభిమానానికి లొంగుతారు నేను కూడా ప్రేమాభిమానానికి లొంగుతాను ఎవరికి దేనికి లొంగే ప్రసక్తే లేదు ఎవరు ఏది చెప్పినా అబద్ధ ప్రజల కళ్ళబల్లి మాటలు నమ్మొద్దు ఏమా ఎందుకంటే విశాఖ తూర్పు నియోజకవర్గంలో ప్రజల్ని మన సమీప ప్రత్యర్థి ఎందుకంటే అటు పేరు కూడా చెప్పవద్దు కాదు నాకు మన సమీప మన మీద పోటీ చేసే ప్రత్యర్థి ఏమ్మా నోటుతో ప్రయత్నం చేస్తున్నాడు ప్రజలు ఓటుతో బుద్ధి చెబుతారు అతను ఏ అంతేకాకుండా తూర్పు నియోజకవర్గం నుంచి మీ ఆశీర్వాదంతో మూడు సార్లు గెలిచాను మళ్ళీ నాలుగో సార్లు పోటీ చేస్తున్నా మీరు తల వంచుకునే విధంగా నేనే తప్పుడు పనులు చేయలే ఏదో సాయిబాబు దైవాలను తల్లిదండ్రుల దైవం ఎంత ఎంత ఆస్తులు ఉన్నాయి నాకు తోసింది ఏదో ఖర్చు పెట్టి తిరుగుతున్నాను మీకు చెడ్డ పేరు తీసుకురాలేదు రాష్ట్రంలోనూ మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మేసాల బాబు అంటారు తప్పితే మన ఎంపీ వెళ్ళాక మోసాలు బాబు అయితే నన్ను అన్నారు ఆయన్ని అంటారు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నానికి ఏమి న్యాయం చేశాడు మీ అందరికీ తెలుసు న్యాయం చేశాడు ఋషికొండ బోడుగుండి చేశాడు హసీల్దార్ ఆఫీసు ఈనాడ దగ్గర తాకట్టు పెట్టాడు సర్క్యూట్ ఆఫీసు సర్క్యూట్ తాకట్టు పెట్టాడు గోపాలపట్నం గోపాలపట్నం రైతు బజార్ తాకట్టు పెట్టాడు ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే బొమ్మాదిలో ఉన్న అంగవకల్లో పాఠశాల కూడా తాకట్టు పెట్టాడు అంతగానో దారుణం అమ్మా యాండీ పిల్లల పాఠశాల కూడా తాకట్టు పెట్టాడు